కేరళ ప్రకృతి బీభత్సంలో అంతకంతకు మృతుల సంఖ్య పెరుగుతుండడం తీవ్రంగా కలిచివేస్తుంది. ఇక ఇప్పటి వరకు ఈ ఘోరకలిలో మరణించిన వారి సంఖ్య మూడు వందల నలభై నాలుగుకు పెరిగింది. మరో రెండు వందల ఎనభై ఒకటి మంది ఆచూకీ గల్లంతైంది. మరోవైపు శిథిలాల కింద చిక్కున్న వారు మూడు నాలుగు రోజుల తర్వాత ప్రాణాలతో బయటపడుతున్నారు. దీంతో గల్లంతైన వారి కోసం ప్రస్తుతం టెక్నాలజీ రంగంలోకి దించారు. రాడార్ టెక్నాలజీతో కొందరు మృత మృతదేహాల కోసం రెస్క్యూ బృందాలు ఇప్పటికీ ముమ్మరంగా గాలింపు చర్యలు కొనసాగుతుంది. మంగళవారం తెల్లవారుజామున ముప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాల్లో భారీగా కొండ చర్యలు విరిగిపడిన విషయం తెలిసిందే. ఈ విపత్తులో మరణించిన వారి సంఖ్య అంతకంతకు పెరుగుతున్న తీవ్ర సంచలనంగా మారింది. మరోవైపు శిథిలాల కింద చిక్కున్న వారికి గుర్తించేందుకు అత్యాధునిక సాంకేతికతను ఉపయోగిస్తున్నారు. డ్రోన్లు, థర్మల్ స్కానర్ల ద్వారా ఆచూకీకి గల్లంతైన వారి కోసం గల్లిం గాలింపుగా కొనసాగిస్తున్నారు. ముండక్కైలోని కొట్టుకుపోయిన ఓ దుకాణం దగ్గర శిథిలాల కింద ప్రాణాలతో చిక్కున్నారని థర్మల్ స్కానర్ అలర్ట్ చేయడంతో అక్కడ మూడు మూడు మీటర్ల లోతు తవ్వారు. ఐదు గంటల పాటు గాలింపు చేపట్టినా మనిషి ఆనవాళ్లు దొరకలేదు. వయనాడు ఘటనకు సంబంధించి National Centre for Earth Science Studies retired scientist Soman కీలక విషయాలు వెల్లడించారు. ఇందులో తీవ్ర తీవ్రంగా విధ్వంసం జరిగిన ముండక్కై, చురల్మాల ప్రాంతాలు నది ఒడ్డున ఉన్నాయని పేర్కొన్నారు. గతంలో కూడా ఇక్కడ కొండ చర్యలు విరిగి నదిలో పడి ఉండవచ్చని, అలా నది ప్రవాహం దిశగా మారగా ఏర్పడిన ప్రాంతంపైన ఇప్పుడు ఇల్లు, దుకాణాలు ఏర్పాటు చేశారని అభిప్రాయపడ్డారు. తిరిగి ఆ నది నీటి ప్రవాహం గతంలో ప్రవహించిన దిశను మళ్లీ తీసుకోవడంతోనే ఈ దుర్ఘటన చోటు చేసుకుని ఉండవచ్చని తెలిపారు. కొండ చర్యలు విరిగిపడడం ప్రారంభమైన వెల్లరిమల సముద్ర మట్టానికి రెండు వేల అడుగుల ఎత్తులో ఉందని, ముండక్కై చరల్మాలు మాత్రం తొమ్మిది వందల నుంచి వెయ్యి అడుగుల ఎత్తులో ఉన్నాయని, దీంతో కొండపై నుంచి రాళ్లు వేగంగా కింద దూసుకొచ్చాయని తెలిపారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.